ప్రభువును రక్షకుడైన యేసు ప్రభువారి ఉన్నతమైన నామములో ఈ పూట దేవుని సన్నిధానములో కూడి ఉన్న మీ అందరికీ ప్రభు పేరట వందనాలు పరుచుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందామండి. శ్రద్ధగా కొన్ని మాటలు విని దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు మీతో చెప్పాలనుకున్న వాక్య భాగం ఏమిటనంటే నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో ఉన్న సందర్భాన్ని మీకు తెలియపరచాలని నేను అనుకుంటున్నాను. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే ఇశ్రాయేలులు అనే జనాంగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలులు అన్న మాటకు అర్థం ఏంటనంటే గెలిచి పోరాడిన వారని అర్థం, పోరాడి గెలిచిన వారని అర్థం, లేకపోతే దేవుణ్ణి వెంబడించువారని అర్థం. వీరు ఐగుప్తు దేశము నుండి కనాను అనే పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి దేవుడు చెప్పగా వారు బయలుదేరి వెళ్ళారండి, వెళుతూ ఉన్నారు. వెళుతున్న సందర్భంలో వారికి నాయకుడైన మోషే గారు వారికి నాయకత్వాన్ని వహిస్తూ ఉన్నారు. పదిహేడవ అధ్యాయంలోనికి మనము చూసినప్పుడు వారు వచ్చినప్పటికీ ఏం జరిగిందనంటే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల మీద అకస్మాత్తుగా శత్రుమోక బలమైన వారు యుద్ధవీరులు ఇశ్రాయేలుల మీదకు వచ్చారు. ఇశ్రాయేలులందరూ కూడా చాలా భయపడిపోతూ ఉన్నారు. ఎందుకు అనంటే వారికి శాతనవంది ఏంటనంటే యుద్ధం అంటే వారికి అసలు తెలవదు, యుద్ధం చేయటం రాదు. వారికి ఏమొచ్చానంటే ఏడవటం, ఇటుకలు చేయటం తప్ప వారికి ఏ పని రాదు. అటువంటి సందర్భాల్లో ప్రియులారా వారందరూ భయపడిపోతూ ఉంటున్న సమయంలో మోషే గారు అన్నారు, యెహోషువ మన కొరకు కొంతమందిని మనుషులను సమకూర్చి నువ్వు వెళ్ళి యుద్ధం చేసి నువ్వు నువ్వు యుద్ధం చేయి, నేను నీ కొరకు కొండ మీద ఏం చేస్తానంటే ప్రార్థన చేస్తానని చెప్పారు. ఎప్పుడైతే మోషే గారు అలా చెప్పారో, యెహోషువ యుద్ధం రాకపోయినా దైవజనుడు చెప్పారు కదా అని దేవుని మాటకు లోబడి బయలుదేరి వెళ్ళి యుద్ధం చేశాడు. యుద్ధం చేస్తూ ఉంటుండగా మోషే గారు కొండ ఎక్కి కొండ మీద రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మోషే గారితో ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. ఎవరు ఆ ఇద్దరు అంటే ఊరు అహరోనులు అనేవారు. వీరు ఏం చేశారనంటే మోషే గారితో ఉన్న ఉన్నప్పుడు వారు ఒకటి గమనించారండి. ఏమనంటే దైవజనుడైన మోషే రెండు చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలులు గెలుస్తూ ఉన్నారు.
ఎప్పుడైతే చేతులు బరువెక్కిపోయి దింపేస్తా ఉన్నాడో ఇశ్రాయేలు ఓడిపోతా ఉన్నారు, దేవుని ప్రజలు ఓడిపోతా ఉన్నారు. అప్పుడు ఊరు అహరోనులు గమనించి ఏం చేశారంటే, ఇద్దరు మాట్లాడుకుని, ఒరే మన దైవజనుడు రెండు చేతులు పైకెత్తినప్పుడు మనము మన ప్రజలు గెలుస్తూ ఉన్నారు, మరి ఆయన చేతులు బరువెక్కిపోయి దింపేసినప్పుడు మన ప్రజలు ఓడిపోతున్నారు, కాబట్టి ఓ పని చేయరని చెప్పి ఒకరు ఆ పక్కన ఒకరు ఈ పక్కన ఇదిగోండి రెండు చేతులు ఆదుకొని వారు యుద్ధము పూర్తయ్యే వరకు, వారికి జయం వచ్చే వరకు ఆ చేతులు అలాగూ నిలబడేలాగా వారు ఆదుకున్నారట. ఎప్పుడైతే ఆదుకున్నారో దేవుడు వారికి జయము కలుగు చేస్తారు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, మనకు కూడా ఆయా సందర్భాల్లో ఆయా కష్టాలు, శత్రువులు మన మీదకి వస్తూ ఉంటారు. అసలు శత్రువు అనేది ఎలాగ వస్తారని అంటే, ఎందుకు వస్తారని అంటే, మనము అభివృద్ధి చెందుతున్న విధానాన్ని కొలది వార్చలేని తర్వా తర వార్చలేని తత్వాన్ని బట్టి మనుషులు మన మీద ఏదో ఒక రకంగా గొడవలు పెట్టుకుంటారు. కోళ్ళు వంకెట్టుకునో, కుక్కను వంకెట్టుకునో, పక్కింటోళ్ళు వంకెట్టుకునో, లేకపోతే మనం చేస్తున్న పనులకు ఆటంకపరచటము ఇలా చేస్తారు. ఇలా చేస్తూ ఎన్నో ప్రయోగాలు చేస్తారు, ఎన్నో ఆటంకాలు పరుస్తారు. మన అభివృద్ధిని ఆటంకపరచడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వారు బలవంతులు, జ్ఞానవంతులు, వారు యుద్ధవీరులు, మనం ఏమీ చేయలేం. కానీ ఇక్కడ జరిగిన సందర్భంలో విషయాన్ని మనం గమనిస్తే, అమాలేకులు అనేవారు బలవంతులైన వారు, యుద్ధవీరులైన, ఆయుధాలున్నా కానీ యుద్ధము రాని వారు, వీరికి ఏ బలము లేని వారు వారి మీద జయం పొందారండి. ఎలా పొందారు అని మనం చదివితే గమనిస్తే ఇక్కడ కొన్ని పాయింట్లు మీకు జ్ఞాపకం చేస్తానండి. వారు చేసినట్లుగా మనము చేస్తే వారికి జయము కలుగజేసిన దేవుడు మనకు కూడా జయము కలుగజేస్తాడు. నిజమే ప్రియులారా, మీ ఆశీర్వాదానికి ఆటంకంగా ఎవరైతే మీకు అడ్డుగా ఉన్నారో, మీ అభివృద్ధికి ఏదైతే అడ్డుగా ఉందో, ఎవరైతే అడ్డుగా ఉన్నారో ఆ అడ్డును దేవుడు తొలగించాలనంటే దానికి పరిష్కారం ఏంటనంటే, మన తెలివి మనకు సరిపోదండి, మన ఆయుధాలు మనకు సరిపోవు, మన గొప్పతనం, మన పలుకుబడి, మన మనకు మన వెనకాల ఉన్నవారు సరిపోరు. దానికి పరిష్కారం ఏంటంటే వాటన్నిటికంటే ముందుగా ఇదిగో వీరు ఏం చేశారో మనం అది చేసినప్పుడు అండి దేవుడు మనకు కూడా జయమునిస్తారు. వారు ఏం చేశారు అని అంటే మొట్టమొదటి చూడండి, నిర్గమకాండ పదిహేడవ అధ్యాయంలో మనం గమనిస్తే పదో వచనాన్ని మనం చదువుదామండి. కొంచెం పైన చదువుతున్నాను. నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరం మీదకు నిలిచెదను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకులతో యుద్ధమాడెను.
మోషే అహరోనులను ఊరులను అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలులు గెలిచిరి అని చూస్తా ఉన్నాం. మోషే చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలులు గెలిచారంటండి. ఎప్పుడు మనకు జయం వస్తుంది అని మనం గమనిస్తే మనము మన చేతులు ఆయన తట్టి ఎత్తాలి. ఎప్పుడైతే ఆయన తట్టి ఎత్తుతామో, మోషే గారు రెండు చేతులు ఆయన తట్టి ఎత్తినప్పుడు వారికి జయం వచ్చినట్లుగానే ఈరోజు మనకు కూడా దేవుడు జయాన్ని ఇస్తారు. ప్రియులారా గమనించండి, జయము ఎలాగొచ్చిందనంటే చేతులు ఎత్తినప్పుడు. చేతులు ఎత్తటం అంటే ఏంటంటే అండి, దాని భావము ఆత్మీయ అర్థం ఏంటంటే, నేను ఓడిపోయాను నాయన, నేను నేను జయించలేను, నాకు బలము చాలదు అని దేవుని దగ్గర మనం ఒప్పేసుకుంటే ఆయన పిల్లలమైన మనలను మనం ఓడిపోవటం ఆయనకి ఇష్టం ఉండదు. కనుక నేను ఓడిపోయాను నాయన అని ఎప్పుడైతే అంటామో, నువ్వు ఓడిపోతామేంటి నేనుండగా అని చెప్పి దేవుడు మనకి సహాయాన్ని చేస్తాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా, మనం ఏ విషయాల్లో ఓడిపోతూ ఉన్నామో, కుటుంబ విషయంలో కొంతమంది ఓడిపోతూ ఉంటూ ఉన్నారు, కొంతమంది ఉద్యోగాలు దగ్గరికంటే వచ్చి ఉద్యోగం పొందుకోలేక ఓడిపోతూ ఉన్నారేమో, ఇంకో కొంతమంది ఇంకొక బిడ్డలు లేక ఓడిపోతూ ఉన్నారేమో, మరి కొంతమంది లేకపోతే వేరే వేరే విషయాల్లో ఓడిపోతూ ఉన్నారేమో. ఏ విషయాలు ఓడిపోతున్నావు కారణం ఏంటి చెప్పనా? మీ బలం మీద ఆధారపడ్డావు గనక. మనం బలం మీద, మన తెలివి మీద ఆధారపడినంత కాలము మనం ఓడిపోతూనే ఉంటాం. కానీ బలము మీద, తెలివి మీద, అంతస్తు మీద ఆధారపడకుండా దేవుని మీద, అయ్యా నేను ఓడిపోయాను నాయన, నాకు నీవే సహాయం చేయాలి ఈ విషయంలో అని మనం ఎప్పుడైతే ఆయన తట్టు చేతులు ఎత్తుతామో అప్పుడు దేవుడు మనకి మనల్ని ఓడిపోకుండా జయమును దయచేస్తారు. కాబట్టి మొదటి విషయం ఏంటనంటే వారు చేతులు పైకెత్తి ప్రార్థన చేశారు. కాబట్టి ఈరోజు మనము కూడా ఆయన సన్నిధానములో ఏ విషయంలో ఓడిపోతున్నామో ఆ విషయంలో ఆయన తట్టు మనం చేతులు ఎత్తినప్పుడు దేవుడు మనకు సహాయాన్ని చేస్తారు. మొదటి తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఏమని రాయబడుతుందనంటే, ప్రతి స్థలమందు పురుషులు కోపము లేని వారై పవిత్రమైన చేతులు పైకెత్తి ప్రార్థన చేయుడి అని అంటారు. అంటే మనం పవిత్రమైన చేతులు పైకెత్తి ఆయన తట్టు ప్రార్థన చేస్తే ఎక్కడైనా సరే, ఏ స్థలమందైనా సరే, ప్రియులారా దేవుని వాక్యం ఎలా సెలవిస్తూ ఉంది, ఆకాశమునకు ఎక్కిపోయినా ఆయన మన ప్రార్థన వింటాడట. భూమి అగాధములోకి వెళ్ళిపోయినా మన ప్రార్థన వింటాడు. సముద్రం అగాధంలో ఉండినా ఆయన మన ప్రార్థన వింటాడు. యోనాని ఆయన తిమింగలం మింగేసినప్పుడు తిమ తిమింగల గర్భములో నుండి, సముద్రం అగాధములో నుండి దేవునికి మొరపెట్టాడట. ఆ ప్రార్థన దేవుడు విన్నారు. కాబట్టి మనం ఎక్కడున్నా మనం ఆయన తట్టు చేతులెత్తి, అయ్యా నాకు సహాయం సహాయం దయచే ప్రభా అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు మనకి సహాయాన్ని చేసేవారుగా ఉంటారు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ప్రియులారా గమనించండి, మొదటిది ఏంటనంటే వారు చేతులు పైకెత్తి ప్రార్థన చేశారు. ఇలాప వాక్యంలో మనం చూస్తామండి, సీయోను కుమార్తె రేయి మొదటి జామును లేచి నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించి నీ చేతులు ఆయన తట్టు ఎత్తి ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ పసిపిల్లలను కాపాడుతానని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే, ఈ రోజుల్లో అంతలో కనపడి అంతలో మనం ఎంతో అపాయాలకు గురవుతూ ఉంటూ ఉన్నాం కదండి. ప్రియులారా, మన పిల్లలు ఇక్కడ బయటికి వెళ్ళినప్పుడు, ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు, అమ్మ నీ భర్త ఉద్యోగానికి వెళ్ళినప్పుడు, బాబు నీ భార్య ఉద్యోగానికి వెళ్ళినప్పుడు, పిల్లలు కాలేజీలకు వెళ్ళినప్పుడు, చదువులకు వెళ్ళినప్పుడు, వారు ప్రయాణమై బయటికి వెళ్ళినప్పుడు వారికి క్షేమం కావాలి, వారికి కాపుదల కావాలి. ఆ కాపుదల నీవు ఎలాగివ్వగలవనంటే ఇదిగో వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఏబు గారి గురించి అక్కడ మాట రాయబడుతుంది. ఏబు గారు ఉదయమునే అరుణోదయమునే లేచి తన పిల్లలు దేవుని దృష్టిలో ఏమైనా పాపం చేశారేమో అని అతడు అంటే ఒక్కొక్కరి కొరకు బలులు అర్పిస్తూ నిత్యము అలా చేశాడన్న మాట చదువుతున్నాం. నిత్యము రోజు అలా చేశాడట. చేశాడు కాబట్టి ఏబు తన చుట్టూరు, తన కలిగి ఉన్న చుట్టూరు దేవుడు కంచి వేశాడట అండి. ఈరోజు మన పిల్లల చుట్టూరు, మన చుట్టూరు, మన కలిగి ఉన్న చుట్టూరు దేవుడు కంచి వేయాలనంటే మనం చేయవలసిన పని ఏంటనంటే ఏబు గారు వలె అరుణోదయమున లేచి పసిపిల్లల కొరకు, బిడ్డల కొరకు, భార్య కొరకు, భర్త కొరకు, ఇంట్లో ఉన్నవారి తల్లిదండ్రుల కొరకు, పిల్లల కొరకు, అందరి కొరకు మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఆ రోజంతా బిడ్డలను ఏం చేస్తాడనంటే కాపాడేవారుగా ఉంటారు. ఒకటి. రెండు ఏంటనంటే చదువుదాం చూడండి, నిర్గమకాండం పదిహేడో అధ్యాయంలోనికి మనం వస్తే అక్కడ మరొక మాటను మనం చదువుతూ ఉన్నాం. మోషే చేతులు మోషే తన చేతులు పైకెత్తినప్పుడు పదకొండవ వచనం చదువుతుందని గమనించండి. మోషే గారు తన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయిని తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చున్నటకే దానిని వేసిరి. అహరోను హూరును ఒకడు ఈ పక్కనను ఒకడు ఆ పక్కనను అతని చేతులను ఆదుకునిరి అన్న మాట చదువుతున్నాం. మోషే గారి చేతులు బరువెక్కినాయండి. బరువెక్కినప్పుడు జరిగిన విషయం ఏంటంటే ఇశ్రాయేలు ఓడిపోతున్నారు. మోషే చేతులు బరువెక్కి కిందకు దింపేగా ఇశ్రాయేలు ఓడిపోతా ఉన్నారు. అప్పుడు ఓడిపోతూ ఉంటున్న సమయంలో చూడండి, ఓడిపోతున్న సమయంలో ఆ ఊరు అహరోన్లు ఏం చేశారనంటే ఒకరు ఈ పక్కనను ఒకరు ఆ పక్కనను మోషే చేతులను ఆదుకున్నారట. అప్పుడు వారికి ఏమొచ్చిందనంటే జయం వచ్చింది. ఈ వాక్యం అంటే దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైన మనము పక్కవారికి అపాయం వచ్చినప్పుడు లేదా మనకు అపాయం వచ్చినప్పుడు ఒకరు కొరకు ఒకరు ఏం చేయాలనంటే ఆదుకోవాలి. ఆదుకుంటాం అంటే డబ్బులు ఇవ్వటమా? ఆదుకుంటాం అంటే లేకపోతే ఏమైనా మన ఆస్తులు ఇవ్వటమా? కాదు కాదు. ఆదుకుంటం అంటే ఏంటనంటే వారు ప్రార్థనలో సహాయపడటం. కనుక మన సహోదరికి సమస్య వచ్చినప్పుడు మనం వారి కొరకు ప్రార్థన చేయాలి, వారు మన కొరకు ప్రార్థన చేయాలి. అలాగూ ఒకరు ఒకరు ప్రార్థన చేసుకుంటే, ఒకరు ఒకరు సహాయం చేసుకుంటే వారికి జయం వచ్చినట్టుగా మనకు కూడా దేవుడు సహాయాన్ని చేస్తారు. పిల్లలు గమనించండి, మనకు సమస్యలు వచ్చినప్పుడు చాలా మనసు బరువెక్కిపోద్ది, ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేయాలో పరిస్థితి తోచదు. అలాంటి సమయంలో మన పక్కవారు మనం వెళ్ళి వారికి సహాయపడాలి, ప్రార్థనలో వారికి సహాయపడాలి, దేవుని సన్నిధానంలో మొరపెట్టాలి. ఎప్పుడైతే మొరపెడతారో దేవుడు మార్గాన్ని చూపుతాడు, వారికి సహాయాన్ని చేసేవారుగా ఉంటారనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు దేవుని వాక్యములో చెబుతున్న మాట ఏంటనంటే, జయము కావాలనంటే ఒకరు కొరకు ఒకరు ఏం చేయాలనంటే ప్రార్థన చేసుకోవాలి. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే అండి, ఒంటి పేట తాడు త్వరగా తెగిపోద్దంట, కానీ మూడు పేటల తాడు ఏమవుతుందనంటే త్వరగా తెగిపోదట. కాబట్టి ఇద్దరు ఏకీవించి దేన్నైతే భూమి మీద బంధిస్తారో పరలోకంలో దాన్ని బంధిస్తారట. ఇద్దరు ఏకీవించి భూమి మీద దేన్ని ఇప్పుతారో అది పరలోకంలో ఇప్పబడుతుందట. కాబట్టి ఒకరు ఒకరు కలిసి ప్రార్థన చేయాలి. రెండు, ఒకటి ప్రియులారా చేతులు పైకెత్తారండి. రెండు, వారికి జయం రావటానికి ఆదుకున్నారంటే ఒకరు ఒకరు ఆదుకున్నారు. ఈరోజు మనము కూడా ఒకరు సమస్యలు ఒకరికొకరు ప్రార్థించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. తర్వాత మనం చదువుతున్నాం చూడండి పదకొండవ వచనం, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపునప్పుడు అమాలేకులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయిని తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండ పెట్టెను. ప్రియులారా, చేతులు బరువెక్కిపోయినప్పుడు వారు ఒక రాయి తెచ్చారటండి. ఆ రాయి తెచ్చి ఆ రాయి మీద కూర్చోబెట్టారండి. ఆ రాయి మీద కూర్చోబెట్టగా రాయి మీద కూర్చొని మోషే గారు ఏం చేస్తున్నారని అంటే ప్రార్థన చేస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో రాయ దేనికి సాదృశ్యం అని అంటే యేసు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంది. అది అమూల్యమైన రాయి, పరిశోధింపబడిన రాయి. అందుట్లో ఆ రాయి ప్రియులారా అద్భుతము, అది పరిశుద్ధమైన రాయి. ఏ రాయి అని అంటే ఏదో కాలువలో పట్టుకొచ్చిన రాయి కాదు, లేకపోతే బండ తెచ్చిన రాయి కాదు. ఆ రాయి ఎవరికి సాదృశ్యంగా ఉందనంటే యేసు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంది. ప్రియులారా, నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక ప్రతిమ కనపడతా ఉంది. ఆ ప్రతిమ, ఆ బొమ్మ ఎలా ఉందంటే బంగారము, వెండి, ఎత్తడి, ఇనుము, మట్టి ఇనుము కలిసిన ఆ పాదములు కనపడతా ఉన్నాయి. ఎంత ఉన్నతమైన ఈ ప్రియులార ప్రతిమ, ఆ ప్రతిమను బండలో నుండి, కొండలో నుండి ఒక రాయి వచ్చి ఆ దాన్ని సిదగొట్టేసిందంట. సిదగొట్టేసినప్పుడు అదంతా తుక్కు తుక్కు అయిపోయిందంట. అక్కడ రాయబడుతుందని మాట ఏంటనంటే, చేతి సహాయము లేకుండా తీయబడిన రాయి. చేతి సహాయము లేకుండా అనంటే మనందరము తల్లిదండ్రుల ద్వారా పుట్టిన వారము, ఆయన ఆయన కన్యకకు పుట్టినవాడు. అందుకే ఆయనలో పాపము లేదు, ఆయన పుట్టుకలో పాపము లేదు, ఆయన జీవించటంలో పాపము లేదు, ఆయన మాటలో పాపము లేదు, నడకములో పాపము లేదు. ఆరు న్యాయస్థానాలు ఆయనలో మాకు ఏ దోషము కనపడలేదని తీర్పు తీర్చారు. కాబట్టి అది ఆయన పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన రాయి. యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయంలో ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అంటారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఆ పరిశోధింపబడిన రాయి, పరిశుద్ధమైన రాయి అయిన ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూ ఏమవడనంటే కలవరం అందడని మాట చదువుతూ ఉన్నాం. కాబట్టి ఆ రాయ యేసు ప్రభువారు. కాబట్టి మనం ఏది అడిగినా యేసు ప్రభువారి నామములో మనం అడిగినప్పుడు, ఆయన దగ్గర మనం ప్రార్థించినప్పుడు ఆయన మన విషయంలో అద్భుతాలు చేస్తాడు. మూడు, ఒకటి వారికి జయం రావటానికి చేతులు పైకెత్తారండి. రెండు, ఏం చేశారనంటే ఒకరు ఒకరు ఆదుకున్నారండి. మూడు, రాయి మీద కూర్చున్నారు. నాలుగోది ఏంటనంటే వారు కర్ర చేత పట్టుకుని ప్రార్థన చేశారన్న మాటను మనం చదువుతూ ఉన్నాం. కానీ మోషే అంటారు, మీరు మన కొరకు మనుషులను ఏర్పాటు చేసుకుని వెళ్ళు, నేను కర్ర చేత పట్టుకుని కొండ మీదకి వెళ్ళి నేను మీ కొరకు ఏం చేస్తానంటే ప్రార్థన చేస్తానని సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, కర్రను చేత పట్టుకుని ప్రార్థన చేశారు మోషే, దైవజనుడైన మోషే. కర్ర దేనికి సాదృశ్యంగా ఉందని అంటే అండి, కీర్తన ఇరవై మూడో అధ్యాయంలో అంటారు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించెను అని అంటారు. దుడ్డు కర్ర అనగా దేవుని వాక్యము. దేవుడు మనకు వాగ్దానాలు ఇచ్చాడు బైబిల్లో. అనేక సందర్భాలు వివాహం విషయంలో వాగ్దానం ఇచ్చాడు కదండి, ఇల్లు కట్టుకునే విషయంలో వాగ్దానాలు ఇచ్చాడు, బిడ్డల విషయాల్లో వాగ్దానాలు ఇచ్చాడు. లేకపోతే దేవుడు అనేక వాగ్దానాలు దేవుడు మనకిచ్చాడు. ఈ వాగ్దానాలు చేత పట్టుకుని మేము మాట ఇచ్చావు కనుక నాయన నాకు నెరవేర్చు ప్రభా అని ఆయన దగ్గర మనం ప్రార్థించే వారంగా మనం ఉండాలి. అంటే వాగ్దానాలు చేత పట్టుకుని మనం ప్రార్థన చేయాలి. పిల్లలు లేరనుకోండి, గర్భఫలం యెహోవా ఇచ్చిన బహుమానము అని సెలవిచ్చావు కదా నాయన, నాకు బిడ్డలని ప్రభువా. ఇదిగో ఏకాంగులను సంసారులుగా చేస్తానన్నావు, మరి నాకు వివాహం జరిగించిన ఆయన. లేకపోతే ఉద్యోగం ఇస్తానన్నావు, నాకు ఉద్యోగం దయచే ప్రభువా అని ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కిస్తాను, నన్ను ఎక్కించిన ఆయన అని దేవుని దగ్గర అడిగినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. యెహోవా ఇల్లు కట్టించకపోతే కట్టివారు ప్రయాస వ్యర్థమన్నారు. అంటే దేవుడే ఇల్లు కట్టించాలి కాబట్టి కట్టించిన ఆయన అని దేవుని దగ్గర మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తారు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఏ విషయంలో మనం అపజయాలు పొందుతున్నామో ఇదిగో ఈరోజున ఆయన వాగ్దానాల చేత పట్టుకుని ప్రార్థించినప్పుడు ఆ విషయంలో దేవుడు మనకి విజయమును కలుగజేస్తాడు. మరణమును జయించిన దేవుడు, ఆయన మరణం ముళ్ళు నిలిచివేసిన దేవుడు, సమాధిని జయించిన దేవుడు నీ విషయంలో ఏమి చేయక మానుతాడండి? సజీవుడైన దేవుడు మన విషయంలో ఏమైనా చేయగల సమర్థుడుగా ఉన్నారనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. తర్వాత మనం చదివితే కనుక ప్రియులరా, వారు రాయి మీద కూర్చోబెట్టి ప్రార్థన చేశారు. తర్వాత కర్రను చేత పట్టుకుని ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. తర్వాత మనం గమనిస్తే యెహోషువ యుద్ధము చేస్తూ ఉన్నాడు. మోషే గారు అన్నారు యెహోషువతో, నువ్వెళ్ళు యుద్ధం చేయి అని చెప్పారు. నువ్వెళ్ళు యుద్ధం చేయమన్నప్పుడు అతను నాకు రాదు నాయనా, నా వల్ల కాదు అని అనలేదు. ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడు చదువుకున్నా చదువుకోకపోయినా, లేకపోతే డబ్బులున్నా డబ్బులు లేకపోయినా, దేవుని చేత ఏర్పాటు చేయబడిన దేవుని సేవకుడు ఉంటాడు చూసారండి. ఆ సేవకుడు చెయ్యమన్న పని చెయ్యాలి. కానీ నీకు వచ్చినా రాకపోయినా, బాబు యవనస్తులారా వినండి, లేకపోతే ప్రియులారా ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా, నీకు ఆ పని వచ్చినా రాకపోయినా దైవజనులు చెప్పారు గనక ఏదో రకంగా పని చేయటానికి, లేకపోతే ఆ పని వచ్చిన వాళ్ళు తీసుకునే వాళ్ళైనా ఆ పనిని నువ్వు జరిగించినప్పుడు అది నీకు జయము కలుగు చేస్తుంది. చాలామంది దైవజనులకు లోబడరు, దైవజనులకు విధేయులు కారు, దైవజనుల మాటకు నిర్లక్ష్యం చేస్తారు, దైవజనుల మీద సాడీలు చెప్తారు, దైవజనుడి మీద లేనిపోని అపనిందలు వేస్తారు. ప్రియులారా, అలాగేసినంత కాలము నీవు ఏ విషయంలో అభివృద్ధి చెందవు అనే విషయాన్ని నీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని బట్టి మనం ఆలోచిస్తే ఆయన చెప్పినది మనం చేయాలి. దేవుని సేవకుడు చెప్పింది మనం చేయాలి. ఎందుకనంటే దేవుని సేవకుడు దేవుని యొద్ద నుండి ఆ మాటలు పట్టుకుని వచ్చి మీకు చెప్తాడు. దేవుని మాటలు మీకు చెప్పినప్పుడు ఆ మాటలు మీకు లోబడితే మీ కుటుంబానికి ఆశీర్వాదం. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ఏంటనంటే, దేవుని వాక్యంలో గమనిస్తున్నాం ఏంటనంటే, ఏలియా దినాలలో ఒక అప్పం వేసుకురమ్మని చెప్పినప్పుడు చేసింది కాబట్టి ఇంటిలో పిండి అయిపోలేదు, నూనె అయిపోలేదు కదండి. ఎప్పుడైతే దేవుని సేవకుడు చెప్పినట్టుగా చేస్తామో అప్పుడు దేవుడు మన విషయంలో అద్భుతాలు చేస్తాడు. చివరగా నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో మనం గమనిస్తే దేవుడు వారికి జయమునిచ్చాడంటండి. జయమునిచ్చిన తర్వాత వారు యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నిస్సి అని పేరు పెట్టారు. యెహోవా నిస్సి అనగా జయం, జయం.
ప్రియులారా, జయం ధ్వజం అని అర్థం. కనుక జయము కలుగు చేసిన వాడు దేవుడే. కొరింథీ రాసిన పత్రికలు అంటాడు ప్రియులారా, ఏమని రాయబడిందని అంటే అపోస్తలుడైన పౌలు ప్రియులారా పరిశుద్ధాత్మ ఆవేశుడై రాసిబడిన మాట ఏంటనంటే, యేసు క్రీస్తు మూలముగా మీరు అన్ని విషయములలో జయము పొందెదరు అన్న మాటను మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా గమనించండి, మనము యేసు క్రీస్తు మూలముగా అన్ని విషయములలో మనం ఏమవుతామనంటే జయము పొందుతాం. ఆయన మనకు జయమును అనుగ్రహించేవాడు, విజయమును అనుగ్రహించేవాడు. కాబట్టి ఆయన యందు మనం ఏముంచాలనంటే విశ్వాసం ఉంచాలి. ఆయన యందు మనం నమ్మిక ఉంచినప్పుడు ఆయన అన్ని విషయములలో మనకి జయమును కలుగు చేస్తారు. కాబట్టి రెండో కొరింథీయులకు రాసిన పత్రికలు ఏమని రాయబడుతుందనంటే, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా, ఓ ఖాళీ సమాధి జయించిన ప్రభు ఈరోజు నీ విషయంలో కూడా దేవుడు అద్భుత కార్యాలు చేస్తారనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. ప్రియుల, దేవుని వాక్యాన్ని బట్టి మరొక మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏంటనంటే, మన విశ్వాసమే మనకు విజయము కలుగు చేస్తుంది. దేవుని యందు ఉంచిన విశ్వాసం ఏదైతే ఉందో అది విజయం కలుగు చేస్తుంది. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం, ఆయన మీద ఆధారపడదాం, దేవుడి సహాయాన్ని పొందుకుందాం. మన దేవుడు సజీవుడు, మరణాన్ని గెలిచినవాడు, ఆయన మరణపు ముళ్ళుని విడిచినవాడు, సమాధిని గెలిచినవాడు, నీ పాపము కొరకే నా పాపం కొరకే సిలువైబడినవాడు, మరణ శిక్షను తొలగించిన దేవుడు. ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన ద్వారా జయం పొందుదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీ కొందనాలు అయ్యా. ఎత్తబడిన మాటలు ఎవరి హృదయాలు ఎత్తబడినాయో వారిని దీవించి బలపరచండి అయ్యా. మేలుతో నింపండి. విన్న వాక్యాన్ని మీరు ప్రభు అనేక మంది ప్రజలు విని బలపరచబడటానికి సహాయపడండి. వారి కుటుంబాలు వారి పట్ల అద్భుతాలు జరిగించమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.